ఆ జిల్లాలో మీరు క్లీన్ స్వీప్ చేస్తున్నారు. మీ ప్రభుత్వం ప్రకటించిన సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కారణంగా వీస్తున్న పాజిటివ్ ఓటుతో పాటు ఆయన మీ పార్టీలో చేరడం కూడా ప్లస్ అయిందని సీఎంతో లగడపాటి చెప్పినట్టు సమాచారం. సార్వత్రిక ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా విశాఖ జిల్లాలో తెదేపా ప్రచారంలో దూకుడు పెంచింది. యువనేత మంత్రి నారా లోకేష్ బుధవారం ఒక్కరోజే 3 నియోజకవర్గాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొని కార్యకర్తలు, నేతల్లో ఉత్సాహం నింపారు. విశాఖ జిల్లాలో అత్యధిక సీట్లు గెలవడంలో ఆయన ప్రభావం విస్మరించరానిదని సీఎం chandrababu కు విశాఖ జిల్లా రిపోర్టులో లగడపాటి ఆ పాయింట్ ను ప్రత్యేకంగా పేర్కొన్నట్టు సమాచారం. అయితే ఇటీవలే tdp తీర్థం తీసుకున్న మాజీ మంత్రి, మాజీ ఎంపీ కొణతాల రామకృష్ణ tdp ప్రచారానికి పెద్ద ఆసక్తిగా మారారు. మాజీ మంత్రి కొణతాల రామకృష్ణకు అన్ని నియోజకవర్గాల్లో అనుచరులున్నారు. గత 4 రోజులుగా కొణతాల తెదేపా కార్యక్రమాల్లో రేయింబవళ్లు జోరుగా పాల్గొంటున్నారు. అనుభవం ఉన్న నాయకుడే అధికారంలోకి రావాలని పిలుపునిస్తున్నారు. బుధవారం ఏజెన్సీ ప్రాంతానికి వెళ్లారు. లోకేష్ తో పాటు ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. మావోయిస్టుల చేతిలో చనిపోయిన ఎమ్మెల్యే కిడారి సర్వేశ్వరరావు కొణతాలకు ప్రియ శిష్యుడు. దీంతో ఆయన కొడుకు మంత్రి శ్రవణ్ కుమార్ గెలుపు కోసం ప్రత్యేకంగా ప్రచారం చేయడానికి కొణతాల ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అరకుతో పాటు పాడేరులోనూ 2 రోజులు ప్రచార కార్యక్రమాలను నిర్వహించడానికి సిద్ధమైనట్లు తెలిసింది. మొత్తం ఉత్తరాంధ్ర అంతటా ఆయన టూర్ ఫిక్స్ చేస్తున్నారు. ఆయన వలన భారీగా ఉన్న అనుచరులే కాదు, ఉత్తరాంధ్రలోని ప్రజా సంఘాలు కూడా tdp కి సపోర్ట్ చేస్తున్నాయి. అనేక నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ పట్టు బిగిస్తోందని రాజగోపాల్ సర్వేలో తేలింది. సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులతో ప్రభుత్వం పట్ల అధిక శాతం ప్రజల్లో సంతృప్తి వ్యక్తమవుతున్నది. ఇదే తరుణంలో నియోజకవర్గానికి చెందిన ఇద్దరు ముఖ్య నేతలు ప్రధాన ప్రతిపక్షం ycpని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరితో పాటు ఆయా మండలాల్లో వారి అనుచరులు కూడా పెద్ద ఎత్తున పసుపు కండువాలు కప్పుకున్నారు. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి కొణతాల రామకృష్ణ తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ప్రచారం చేయడం, వేలాది మంది ఆయన అనుచరులు tdp లో చేరడంతో నియోజకవర్గంలో సైకిల్ జోరు మరింత పెరిగింది. మరోవైపు tdp అనకాపల్లి ఎంపీ అభ్యర్థి ఆడారి ఆనంద్ కుమార్ తులసి డైరీ జిల్లాలో చాలా ఫేమస్. గ్రామ గ్రామాన విశాఖ డైరీ పాల సంఘాలు ఉండడం, సభ్య రైతుల్లో అత్యధిక శాతం మంది tdp కి మద్దతు తెలుపుతుండటంతో సైకిల్ జోరు మరింత పెరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.